Hello friends, welcome to Chakri Gumagumulu. Friends, ఈరోజు మనం కౌజు పిట్టలతో కర్రీ అండి. సాధారణంగా కౌజు పిట్టలతో మనం ఫ్రై చేసుకుంటాం, పిట్ట పిట్ట ఫ్రై చేస్తాము. నేనైతే పిట్టని ఫ్రై చేసి మళ్ళీ దాంతో కర్రీ వండాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. ఇవేనండి కౌజు పిట్టలు, ఒక్కొక్క దాంట్లో 10 ఉంటాయి అన్నమాట, 2 ప్యాకెట్స్. అయితే మనం ప్రస్తుతానికి ఒక ప్యాకెట్ తీసుకొని ఫ్రై చేసేసి ఆ ఫ్రైతో మనం కర్రీ వండేద్దామండి. శుభ్రం చేసుకున్నాం, తెచ్చిన ప్యాకెట్ని కట్ చేసి ఆ పిట్టలన్నీ ఒక గిన్నెలో వేసి నీట్గా శుభ్రంగా నిమ్మకాయ ఒకసారి పిండి, కుదిరితే మజ్జిగుంటే మజ్జిగ కూడా వేసి శుభ్రంగా కడగాలండి, నీసు వాసన రాకుండా ఉండటం కోసం. ఇందులో మనం దీనికోసం ఫ్రై కోసం దాన్ని మ్యారినేట్ చేయడం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్లు, కొద్దిగా పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ 2 నుండి 3 నుంచి 4 వరకు పడుతుందండి. ఎందుకంటే పిట్టలన్నిటికీ పట్టి ఫ్రై అవుతుంది కాబట్టి కొద్దిగా ఎక్కువగానే పడుతుంది కారం. కారం వేసుకొని ఆ తర్వాత గరం మసాలా 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేస్తున్నాం అనమాట. అలాగే సాల్ట్ అండి, సాల్ట్ కొద్దిగా వేసుకుందాం. చెప్పడం మర్చిపోయానండి, మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మరి ఇప్పుడు మనం సాల్ట్ కూడా వేసుకొని కొద్దిగా నిమ్మకాయ కూడా పిండుదామండి. నిమ్మకాయ పిండి మొత్తం ఇదంతా బాగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వీటిని మనం పిట్టలకి పట్టిస్తాం. పిట్టలకి ఘాట్లు పెట్టుకొని ఆ పిట్టకి ఇదంతా మ్యారినేట్ చేసి ఒక 1.5 అవర్ పక్కన పెట్టేద్దాం. ఫ్రై చేసుకోవాలి కదా. చక్కగా కలిసిపోయిందండి. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా మనం పిట్టలకు పట్టిద్దాము. ఓ పిట్ట తీసుకొని దానికి చక్కగా 4 చోట్ల 4 ఘాట్లు అయితే పెట్టుకుందాము. ఘాట్లు పెట్టడం వల్ల ఏంటంటే లోపల వరకు మన ఈ పేస్ట్ వెళ్తుంది. ఇది ఒక గంట గంటన్నర పిట్టలకు పట్టించి పక్కన పెట్టాలండి. అప్పుడే మనకి మంచి టేస్టీగా అయితే మన పిట్ట తినేటప్పుడు మంచి టేస్ట్గా ఉంటుంది. పిట్టని అందులో వేసి ఆ పేస్ట్ అంతా కూడా చక్కగా పిట్ట మొత్తం కూడా పట్టిద్దాము. పట్టించి ఒక్కొక్క పిట్టని పక్కన పెట్టుకుందాము. చూసారా, ఇలా అన్ని పిట్టలకి చక్కగా ఆ పేస్ట్ అంతా పట్టించేసి ఇవి ఒక గంటన్నర అయితే పక్కన పెట్టేద్దామండి. ఎందుకంటే అది అందులో ఉన్న పేస్ట్లో ఉన్నదంతా కూడా పిట్టకి పట్టేస్తుంది. పిట్ట ఫ్రై అయినా కూడా మంచి టేస్ట్గా ఉంటుంది అనమాట. చక్కగా అయిపోయింది. గంటన్నర తర్వాత మనం ఒక బాండిల్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లో పిట్ట పిట్టగా ఫ్రై చేసేద్దాము. ఈ పిట్టలన్నీ ఫ్రై చేసేసిన తర్వాత ఇలా తిన్నా బాగుంటుంది. అయితే నేనైతే కొన్ని కర్రీ వండుదాం అనుకుంటున్నాను. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఫ్రై చేసి కర్రీ వండటం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుంది. చాలామంది మామూలుగా లైవ్నే చికెన్ లాగా వండేసుకుంటారు. అయినా సరే ఇలా ఫ్రై చేసి వండితే ఇంకా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ట్రై చేశాను కాబట్టి చెప్తున్నాను. ఫ్రై చేసి కర్రీ చాలా బాగా వచ్చింది కాబట్టి మీకు చూపిస్తున్నాను. ఇలా పిట్టలన్నీ కూడా చక్కగా మీడియం ఫ్లేమ్లోనే వేగనివ్వాలండి. ఎందుకంటే అప్పుడే పిట్టంతా చక్కగా వేగుతుంది. మీరు హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే తొందరగా పై పైదంతా మాడినట్టుగా అయిపోతుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో చక్కగా పిట్టని వేగనిద్దాం.
మన పిట్టలు అయితే వేగినాయండి చక్కగా. ఫస్ట్ వాయి అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయి. చూసారా, కరకరలాడుతా చాలా చక్కగా ఉన్నాయి. ఇలా కూడా తినొచ్చు. అయితే ఇవి పక్క తీసేసి ఇంకొక 4 పిట్టలేమో కర్రీ వండుదాం అనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ పిట్టలన్నీ కూడా ఇలా వేగనిచ్చేసి ఈ పక్క తీసేసి అదే ఆయిల్ని నేను కర్రీకి వాడేస్తున్నానండి. ఎందుకంటే పిట్టలు వేగినాయే కదా, ఆయిల్ వేస్ట్ చేయడం ఎందుకు, అదే ఆయిల్లోనే మనం మిగతా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఇంగ్రీడియంట్స్ వేద్దాము. ఇప్పుడైతే ఈ పిట్టల పక్కకు తీసేసి అదే ఆయిల్లో నేను కొద్దిగా సోంపు వేస్తున్నానండి. సోంపు వేసుకున్నాక ఇందులో మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని ఆ ఆయిల్లో కాసేపు మగ్గనిద్దాము. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందులో నేను ఒక స్పూను పసుపు అయితే వేస్తున్నాను. అలాగే సాల్ట్ కూడా వేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేస్తున్నానండి. ఇందులో ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాము. ఇవన్నీ కూడా బాగా కలిపి బాగా ఉల్లిపాయతో పాటు మగ్గిపోవాలన్నమాట. కసూరి మేతి అండి, 1 స్పూను కసూరి మేతి బాగా నలిపేసి అందులో వేసి ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్లో బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ కౌజు పిట్టల్ని ముక్కలుగా, అంటే ఒక పిట్టని 4 ముక్కలుగా, 2 రెక్కలు 2 తొడలుగా ముక్కలుగా విడదీసేసి ఇందులో కలిపేస్తాం. ఇందులో కలిపేసి ఆ గ్రేవీతో పాటు కాసేపు మగ్గనివ్వాలి. అంటే మీకు ఆ గ్రేవీ అంతా కూడా ఈ ముక్కలకి పట్టనిచ్చేదాకా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత 2-3 సార్లు కలిగి తిప్పుకొని ఇప్పుడు కొద్దిగా మనం వాటర్ యాడ్ చేస్తాం అన్నమాట. ఆ వాటర్లో ముక్క చక్కగా ఉడుకుతుంది. ఆ గ్రేవీ అంతా కూడా ముక్క చక్కగా పట్టుతుంది. ఇప్పుడు ఇందులో మనం ఒక గ్లాసు నీళ్లు యాడ్ చేద్దామండి. వాటర్ పోసి సిమ్లో పెట్టి చక్కగా మూత పెట్టి చక్కగా మగ్గనివ్వండి. ఆ వాటర్ అంతా కూడా ఆ గ్రేవీ అంతా కలిసి మన ముక్కలకి చక్కగా పట్టేస్తుంది. కూర అయితే చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేద్దాం, ఆ ఫ్లేవర్ కూడా దాన్ని కలవటం కోసం. అంటే ఫైనల్గా మళ్ళీ చివరిలో మళ్ళీ కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి. ఇప్పుడు ఆ గ్రేవీతో పాటు కొత్తిమీర కూడా వేస్తే ఏంటంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా మన గ్రేవీలో చక్కగా దిగుతుంది. ఇప్పుడు కొత్తిమీర వేసి బాగా గ్రేవీ దగ్గర అయ్యే వరకు కూడా మగ్గనిద్దామండి. గ్రేవీ దగ్గర పడి కూర చక్కగా రెడీ అయిందండి. చక్కగా కొత్త కొత్తలాడుతుంది, సిమ్లో ఉంది. ఇప్పుడు మనం ఫైనల్గా దీంట్లో కొత్తిమీర యాడ్ చేద్దామండి. చక్కగా రెడీ అయిపోయింది. అలాగే మీకు కూడా నచ్చినట్టయితే ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.